ఫాదర్ నిన్ను హగ్ చేసుకున్నప్పుడు నా కళ్ళ నీళ్ళు వచ్చింది. <laughs> నాకు డింగని వచ్చింది వాటర్.
Thanks అన్న.
అదొకటి. Screenplay was very good. Kerala and Chennai cut.
Non linear.
అక్కడేమో చాలా వేరే మోడ్లో తీసుకెళ్తా ఉంటారు.
అవునన్నా.
అవునవును.
కట్ చేస్తే ఇక్కడ చాలా వేరే మోడ్లో. వెరీ గుడ్ స్క్రీన్ ప్లే అది మాత్రం.
Oh, thank you, thank you.
ఆ కేరళ ఎపిసోడ్ ఇది cut, ఎందుకంటే అక్కడ ఇంకొక మోడ్లో వెళ్తూ ఉంటుంది.
Yeah yeah
ఇక్కడేమో చాలా ఒక సింపుల్గా ఉంటుంది, అక్కడ చాలా ఇంటెన్స్ ఏదో ఒక style.
yes yeah.
I don't tell it.
మీ మూవీస్లో one of my most favourite dialogue, వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదేమేంటి, మళ్ళీ తిరిగి ప్రేమిస్తారు. Because there's so much love in the dialogue. Also couple friendly, Valentine's, love is in the air. మీకు లవ్ అంటే ఏంటి?
పర్సనల్ క్వశ్చన్ కదా. సరే అయితే ఇప్పుడైతే ఇలా అడగగానే నాకు గుర్తొచ్చేది మీ movie. I think love is your movie 100%. I felt I want to fall in love. ఆ ఫీలింగ్ వచ్చింది సినిమా చూడగానే.
Oh
యా, ఏం మాయ చేసావో చూసినప్పుడు అనిపించింది.
Wow!
గీతాంజలి అప్పుడు I was very young, but నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఆ సినిమా చూసినప్పుడు అలా అనిపిస్తుంది. మీ సినిమా చూసే అనిపించింది I want fall in love అని. మరీ పర్సనల్ క్వశ్చన్ అడుగుతున్నారా? అంటే మీ ఇంటర్వ్యూ మీకు అడ్వాంటేజ్ అయితే ఏం కావాలి అడుగుతారా? అంతా మీ ఇష్టమా?
We love you, sir.
అది ఆ డైలాగ్ చాలా స్పెషల్ అన్న.
Yeah
అంటే ప్రతి ఫ్యాన్కి, ప్రతి హ్యూమన్ బీయింగ్ చాలా గ్రేట్ డైలాగ్ అన్నది. అంటే life lead చేయడానికి సూపర్ వే అన్నది.
yeah yeah yeah
వీలైతే ప్రేమిస్తారు, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అనేది నా లైఫ్కి అయితే అదే మోటో అన్న.
yeah yeah super.
And I think సినిమాలు చేసినా లవ్ చేసినా అలాగే చేయాలనిపించింది నాకు.
Yeah, super actually. So very good. Shiva garu చాలా బాగా రాశారు డైలాగ్. సూపర్ ఫిలాసఫీ అది. సింప్లిఫై చేస్తుంది మొత్తం కాంప్లికేటెడ్ లైఫ్ని.
Yeah yeah yeah
చాలా సింపుల్గా రాశారు ఆయన, ఎంటర్టైనింగ్గా రాశారు, చాలా సీరియస్గా కాకుండా చాలా బాగా రాశారు. <laughs> యా, నాకు కూడా one of the favourite డైలాగ్స్లో అది ఉంటుంది.
yeah.
చిన్న కబర్డ్ మీద చాలా పెద్దగా అవడం చాలా బ్యూటిఫుల్గా చేశారు.
అందరూ లైఫ్లో జరుగుతుంది కదా sir.
Yeah yeah, చిన్న స్మాల్ థింగ్ నుంచి సంథింగ్ బిగ్ హ్యాపెన్స్ అనేది చాలా బాగా రాశారండి. The way you treated it definitely చాలా బాగా నచ్చింది నాకు ఆ సీన్. తర్వాత దానికి సంబంధించిన reaction beautiful, very well, very well.
Thank you, thank
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అంటే అదేదో కొత్తగా ఉంది అది.
you.
దాన్ని చాలా బాగా చూపించారు. <laughs> I like that scene also.
Oh my God, thank you.
So అన్న, ఫైనల్గా 8 years తర్వాత మిమ్మల్ని కలిశాను కాబట్టి, ప్రత్యక్షంగా మీరు ఉన్నారు కాబట్టి, మా ఫ్యాన్స్ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలన్నా ఏంటంటే, రే డార్లింగ్స్ అన్న ఫోన్ నంబర్ నా దగ్గర లేదు, ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఫోన్ చేయండి, మీకు ఫోన్కి వెళ్ళండి పర్లేదు, మీకు ఫోన్ దూరంలో ఉంటారు కదా అనుకుంటుంటారు. సో మీ ముందు రే డార్లింగ్స్ నా దగ్గర ఫోన్ లేదు, నేను కూడా ఒక ఫ్యాన్నే, జస్ట్ I love him అంతే అన్న. I just want say this.
నేను నీకు కూడా ఫోన్ నెంబర్ ఇవ్వను, ఎందుకంటే అడిగినప్పుడల్లా నీకు అసలే మొహమాటం, నువ్వు వాళ్ళకి ఫోన్ చేయమంటావు, నీకు సచ్చినే ఇవ్వను. అయినా సరే దా నీకు ఇస్తుందా నీ ఫోన్, మరి ఇబ్బంది పెట్టదు.
అసలు అన్న
సరే, ఎప్పుడన్నా ఇంపార్టెంట్ తప్ప ఫోన్ చేయకు, ఊరినే ఫోన్ చేస్తే తంతాను.
డన్ అన్న, ప్రామిస్. లవ్ you అన్న,
Wow!
Love you అన్న, love you so much. This is everything.
Love you seriously, I love you. Your attitude, నీ గురించి చెప్తా ఉంటారు కదా, బేసిక్లీ నువ్వు అంటే నచ్చుతుంది డెఫినెట్గా. శోభన్ గారు అన్నీ న్యాచురల్గా ఉంటుంది అది, బట్ నీ యాటిట్యూడ్ గురించి నువ్వు చాలా ఇష్టం నాకు. నీ గురించి చెప్తూ ఉంటారు వీళ్ళందరూ, నీ యాటిట్యూడ్ అలాగే ఉండు, గ్రో బిగ్.
thanks అన్న.
నాకు తెలుసు నీకు వచ్చే సినిమాలు అవన్నీ బెటర్, అన్నీ చాలా బాగా వస్తున్నాయని తెలుసు. అండ్ మీ బ్రదర్ కూడా చాలా బాగా చేశాడు, నేను చూశాను ఆ cinema.
Yes yes yes,
I'm happy for you.
thank you, love you అన్న.
So cinema చూడగానే నాకు ఒకటే అనిపించింది, అంటే బేసిక్లీ నీ మీద emotion on the film whatever, ఒక హగ్ ఇస్తావా?
అన్న అన్న
All the best man,
thank you అన్న, thank you so much, thank you అన్న, thank you అన్న.
all the best for everything, all the best,
So much.
Thank you, thank you so much.
all the best, all the best.